అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందువులు అత్యంత పవిత్రమైన రోజుల్లో ఇది ఒకటి. తెలుగువారి పండుగలలో కొన్ని సరదా సంతోషాలతో నిండి ఉంటే కొన్ని పండుగలు కఠినమైన నియమాలు అనుసరిస్తూ జరుపుకోవాల్సి ఉంటుంది. అయితే పండుగ ఏదైనా భక్తి శ్రద్ధలు మాత్రం తప్పనిసరి. మహాశివరాత్రి జరుపుకోవాలంటే అర్ధరాత్రి లింగోద్భవ సమయంలో మాఘ బహుళ చతుర్దశి తిథి ఉండి తీరాలి. ఈ ప్రకారం చూస్తే ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాలు నిమిషాల నుంచి మరుసటి రోజు అనగా ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నలభై ఒకటి నిమిషాలు నిమిషాల వరకు చతుర్దశి తిథి ఉంది. అర్ధరాత్రి చతుర్దశి తిథి ఉండాలన్న నియమం ప్రకారం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీనే మహాశివరాత్రిగా జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. ఈ రోజు త్రికాల సంధ్యలు శివారాధనకు శ్రేష్టమైనవి. మహాశివరాత్రి రోజున శుక్ర ప్రదోష వ్రతం యాదృచ్ఛికంగా కలిసి వచ్చింది. ప్రదోష వ్రతంతో పాటు మరెన్నో అరుదైన యోగాలు కూడా శివరాత్రి రోజున ఏర్పడుతున్నాయి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం దాదాపు మూడు వందలు ఏళ్ల తర్వాత ఇలాంటి అద్భుత ఘట్టం ఏర్పడబోతోంది. ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున మీరు శివలింగానికి కొన్ని పదార్థాలతో అభిషేకం చేస్తే శివపార్వతుల అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందవచ్చని పండితులు సూచిస్తున్నారు. మత విశ్వాసాల ప్రకారం శివుడు పార్వతీదేవి తపస్కి మెచ్చి వివాహం చేసుకున్న రోజుగా శివరాత్రిని పరిగణిస్తారు. అలాగే శివరాత్రి రోజున శివుడు లింగరూపంలో ఆవిర్భవించాడని పురాణాలు వెల్లడిస్తున్నాయి. కాబట్టి ఈ రోజున మీ ఇంట్లోనే ఒక శివలింగ రూపాన్ని తయారు చేసుకుని మీ పూజగదిలో ప్రతిష్ఠించి పూజ చేసి శివునికి అభిషేకం చేస్తే కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. శివలింగ రూపాన్ని తయారు చేయడానికి బియ్యం పిండి కాని బంకమట్టి కాని ఉపయోగించుకోవచ్చు. మహాశివరాత్రి రోజున స్వయంగా మీ చేతులతోనే లింగాన్ని తయారు చేసి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులంతా శివునికి అభిషేకం చేస్తే ఆ కుటుంబానికి జీవితంలో కష్టాలు రాకుండా శివుడు వరం ఇస్తాడని పురాణాలు వెల్లడిస్తున్నాయి. శివలింగాన్ని తయారు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు పాటించాలి. మీరు శుభ్రంగా తలస్నానం చేసి బియ్యం పిండిలో ఆవు పాలను పోసి శివలింగంలాగా తయారు చేసుకోవాలి. లేదా బంకమట్టిలో నీరు పోసి లింగరూపంలో తయారు చేసుకోవాలి. శివలింగాన్ని తయారు చేసేటప్పుడు మీ మనస్సులో శివుడిని తలుచుకుంటూ ఉండాలి. అప్పుడే మీరు చేసిన లింగానికి దైవశక్తి ప్రాప్తిస్తుంది. మీ ఇంట్లో లింగరూపాన్ని తయారు చేసుకోలేకపోతే శివాలయానికి వెళ్లి అక్కడ ఉన్న లింగరూపానికి అభిషేకం చేసిన మంచిది. మరీ ముఖ్యంగా శివరాత్రి రోజున కొన్ని అద్భుతమైన యోగాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి మన జాతకంలో ఉన్న చెడు ఫలితాలన్నీ తొలగిపోయి మంచి ఫలితాలను పొందాలంటే శివరాత్రి రోజున మీ రాశిని బట్టి శివునికి కొన్ని పదార్థాలతో అభిషేకించడం మంచిదని పండితులు సూచిస్తున్నారు. మరి మహాశివరాత్రి రోజున ఏ ఏ రాశివారు శివునికి ఎలా అభిషేకం చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం.
మహాశివరాత్రి రోజు మేషరాశివారు ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకుని అందులో బెల్లం, పంచదార, తేనెను కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. శివునికి అభిషేకం చేసేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి. వృషభ రాశివారు ఆర్థిక సమస్యల నుండి బయటపడాలంటే మహాశివరాత్రి రోజున శివలింగానికి ఆవుపాలతో అభిషేకం చేయాలి. అలాగే ఈ రాశివారు శివలింగానికి పెరుగుతో అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మిథున రాశివారు శివలింగానికి ఉమ్మెత్తపులు కాని గన్నేరు పూలు కాని సమర్పించి చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే శివుడు సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. కర్కాటక రాశివారు తమ జీవితంలో మంచి ఫలితాలను పొందాలంటే శివరాత్రి రోజున శివలింగానికి తెలుపు పువ్వులను సమర్పించి ఆవు పాలలో పంచదార కలిపి శివునికి అభిషేకం చేస్తే చాలా మంచిది. సింహరాశి జాతకులు తమ జీవితంలో సంతోషాన్ని, సంపదను పొందాలంటే మహాశివరాత్రి రోజున శివలింగానికి గంధం రాసి తేనెతో కాని బెల్లం నీటితో కాని శివునికి అభిషేకం చేస్తే మంచిది. కన్యరాశివారు మహాశివరాత్రి రోజున నీటిలో గరిక వేసి తేనెను కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల కన్యరాశివారికి శివానుగ్రహంతో తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే మానసిక ప్రశాంతతను పొందుతారు. తులరాశివారు మహాశివరాత్రి రోజున చెరుకు రసంతో కాని నీతో కాని శివునికి అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల శివుని అనుగ్రహంతో మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. వృశ్చికరాశివారు మహాశివరాత్రి రోజున శివునికి గన్నేరు పూలు సమర్పించి నీటిలో తేనె మరియు పంచదార కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. ఇలా చేస్తే శివుడిని వ్యక్తికి పులకరించిపోయి మీ కోరికలన్నింటినీ వెంటనే నెరవేరుస్తాడు. ధనుస్సు రాశివారు మహాశివరాత్రి రోజున శివలింగానికి గంధం రాసి పసుపు పూలను శివుడికి సమర్పించి ఆవుపాలతో అభిషేకం చేయాలి. ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మంచి రోజులు వస్తాయి. మకర రాశివారు శివరాత్రి రోజున నువ్వుల నూనెతో శివుడికి అభిషేకం చేసి బిల్వపత్రాలు సమర్పించాలి. ఇలా చేసిన వారికి పూర్వజన్మ పాపాలు తొలగిపోయి పుణ్య ఫలం లభిస్తుంది. అలాగే మీ సంపద రెట్టింపు అవుతుంది. కుంభరాశివారు మహాశివరాత్రి రోజున శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో మీకు డబ్బు సమస్యలు లేకుండా సంతోషంగా జీవిస్తారు. మీనరాశివాళ్లు మహాశివరాత్రి రోజున శివునికి పసుపు పూలను సమర్పించి తేనెతో కాని గంగాజలంతో కాని శివునికి అభిషేకం చేస్తే శివానుగ్రహంతో అష్టైశ్వర్యాలను పొందవచ్చు. మహాశివరాత్రి రోజు శివలింగానికి అభిషేకం చేయనిదే పూజ పూర్తవదని పండితులు సూచిస్తున్నారు.
పైన చెప్పిన విధంగా మీ రాశి ప్రకారం మహాశివరాత్రి రోజున శివునికి ఇలా అభిషేకం చేస్తే శివానుగ్రహంతో మీరు కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. శాస్త్రాల ప్రకారం మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉండటం వల్ల ఒక వెయ్యి అశ్వమేధయాగాలు చేసిన పుణ్య ఫలితాలు లభిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.